పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అమానుషమని డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్పై హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణంలోని డీఓ ఆఫీసు వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డితో కలిసి డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు అమిత్ షాకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం అక్కడి నుండి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి జేసీ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి ప్రజల్ని అనేక ఇబ్బందులకు గురిచేస్తుందని విమర్శించారు. పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసినా ప్రధాని మోడీ స్పందించకపోవడం బాధాకరమన్నారు. తమ నేత రాహుల్ గాంధీ అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై పార్లమెంట్లో నిరసన వ్యక్తం చేయడం జరిగిందని అన్నారు. అమిత్ షా వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలని పేర్కొన్నారు. దేశ ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా వ్యవహరించిన అమిత్ షాను ఇప్పటికైనా మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంతో దేశంలో పాలన నడుస్తుందని, తెలంగాణ రాష్ట్రం కూడా అంబేద్కర్ రాజ్యాంగంతోనే ఏర్పడిందని పేర్కొన్నారు. అంబేద్కర్ బడుగు, బలహీన వర్గాలు, అణగారిన వర్గాలతో పాటు అన్ని వర్గాల సంక్షేమం కోసం పాటుపడ్డారని అన్నారు. ఆయన ఏ ఒక్క జాతికో కులానికో నాయకుడు కాదని, అందరి వాడని అన్నారు. అలాంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదన్నారు. ఇప్పటికైనా అమిత్ షా తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, Nalgonda మాజీ Z P T C Vanguru Lakshmaiah, D C C B director Pasam Sampath Reddy, Congress party నాయకులు కత్తుల కోటి, ఎండి ముంతాజ్, దుబ్బ అశోక్ సుందర్, జూలకంటి శ్రీనివాస్, కిన్నెరాంజీ, సురిగి వెంకన్న, జూలకంటి సైదిరెడ్డి, కత్తుల కోటి, పోలి జయకుమార్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు బోడస్వామి, కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్గొండ అశోక్, వజ్జ రమేష్ యాదవ్, గాలి నాగరాజు, పిల్లి రమేష్ యాదవ్, మామిడి కార్తీక్, కూసుకుంట్ల రాజిరెడ్డి, కంచర్ల ఆనందరెడ్డి, పెరిక అంజయ్య, పెరిక మహేష్, వడ్డేపల్లి కాశీరాం, చింత గోపాల్, పాదం అనిల్, దాసరి శంకర్, దండంపల్లి పరశురాం, ప్రసాద్, విజయ్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, సాధిస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అమిత్ షా, అమిత్ షా, బీజేపీ, అమిత్ షా, బీజేపీ. మోదీ, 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 మోదీ. కాంగ్రెస్, కాంగ్రెస్. నాయకత్వం, నాయకత్వం.
మోడీ మోడీ మోడీ.
లక్ష్మీ ఎమ్మెల్సీ గారు, చాలామంది మా నాయకులు, కాంగ్రెస్ కుటుంబం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా బాధాకరం, విచారకరం. ఎందుకంటే పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు మేము వెంటనే దాన్ని ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో ఎంపీలందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నాడు భారత రాజ్యాంగంలో రాసిన రాజ్యాంగాన్ని బట్టే ఇవాళ అందరం కూడా మన ఫలాలు అనుభవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రిజర్వేషన్ కానివ్వండి, తర్వాత చిన్న చిన్న రాష్ట్రాలు కానివ్వండి, ఈ భారతదేశంలో సమగ్రత, సమైక్యత కోసం, ఐక్యత కోసం నాటి జవహర్లాల్ నెహ్రూ కాలం మొదలు పెడితే ఇక్కడ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ దాకా కూడా కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటంటే భారతదేశంలో సంపన్న వర్గాలందరూ కూడా మైక్యంగా మంచిగా ఉండాలని చెప్పి, తర్వాత కులాల పేరు మీద, మతాల పేరు మీద బీజేపీ దాడులు చేస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరిపై దాడి చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఖండిస్తూ ఉన్నాం. ఇలా అమిత్ షాని బర్తరఫ్ చేయాలని చెప్పి మోడీకి చెప్తా ఉన్నాం అని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
అప్పుడే భారత రాజ్యాంగం భారతదేశ ప్రజల గురించి డాక్టర్ బిఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవమానపరిచేందుకు, అలాగే కాంగ్రెస్ పార్టీని వక్రీకరించి మాట్లాడుతున్నందుకు అమిత్ షాను ఎమ్మటే బర్తరఫ్ చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల కులాలకు, మతాలకు అందరికీ ఈ భారతదేశంలో మనం నివసిస్తున్నామంటే భారత రాజ్యాంగం ప్రకారమే అని ఈ సందర్భంగా ఏ ప్రభుత్వం వచ్చినా మోడీ నుంచి, కామన్ మ్యాన్ నుంచి మోడీ వరకు, ప్రధానమంత్రి వరకు, రాష్ట్రపతి వరకు, ముఖ్యమంత్రి వరకు ఎవరికైనా ఒకటే రూలు, అది రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటే మోడీ గారు మౌనంగా ఉండి అమిత్ షాని రెచ్చగొడుతుంటే బాధ అనిపిస్తుంది. ఈ భారతదేశంలో వెనుక వెనుక పోతున్నా ముందు పోతున్నా తెలుస్తలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన.